సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పోరాటం, కృషి వల్ల షిఫ్ట్ ఆపరేటర్గా భానుచందర్కి ఉద్యోగం లభించిందని టీడీపీ నాయకులు తెలిపారు. మనుబోలు మండలం వీరంపల్లి గ్రామంలో విలేకరులతో మాట్లాడారు. షిఫ్ట్ ఆపరేటర్గా పనిచేసే అతనిని ట్రాన్స్కో అధికారులు తొలగించారు. సోమిరెడ్డి మద్దతుతో అప్పట్లో భానుచందర్ పోరాటం చేశారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆ ఉద్యోగాన్ని ఇప్పించారు.
ఈ చిట్టేటి భాను అనే అబ్బాయి సైదాపురం మండలం పోతేగుంట 9 సంవత్సరాల నుండి ఈ వీరంపల్లి సబ్స్టేషన్లో పనిచేసుకుంటున్నాడు. మరి ఆయన 9 సంవత్సరాలు పనిచేసుకున్న ఆయన్ని ఎందుకు తొలగించాల్సి వచ్చింది? నీ ఇంట్లో పేడ చోరలేదనా? నీకు మడొకటి కట్టలేదనా? ఏమి నీ జాగిరియా? నీ అబ్బ జాగిరియా? గోవర్ధన్ రెడ్డి అబ్బ జాగిరియా? వాళ్ళు తీసేసేదానికి ఒక ఎస్టీని నీకు కడుపు మాట్లాడకూడదు, కానీ నీకు ఎట్ట అన్నం సగిచ్చిందా? ఆ పిల్ల ఆ మొహం చూడండి, ఆ పిల్లాడి మొహం ఏమైనా తిరిగి మాట్లాడగలడా? ఏదన్నా తిరుక్కోగలడా? చేయగలడా? కనీసం ఆ మొహం చూసైనా మీరు ఆ పిల్లోడిని ఆ పోస్టులో ఉండాలని భావించి తీస్తారా మీరు? ఆ బిడ్డలో వాస్తవం మీకు ఎప్పుడైనా సరే తప్పకుండా తగలుతుంది. కాబట్టి మా నాయకుడు అయినా సైదాపురం మండలం అయినా చిట్టేటి భాను మన నియోజకవర్గం కాకపోయినా ఆయన మనసులో పడింది. ఆ పిల్లోడిని మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో చేర్చాలని అనుకున్నాడు, చేర్చాడు, చేర్చి తీరాడు. ఎస్సీలు ఎస్టీలు అంటే మా నాయకుడికి ఎనలేని ప్రేమ. ఎస్సీ ఎస్టీలు పేదలు అంటే ఎనలేని ప్రేమ. అట్లాంటి నాయకుడు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో, నువ్వు గెలిచిన 2 దఫాల కంటే ఎక్కువ మెజారిటీతో ప్రజలు గెలిపించారు. నీ జన్మలో ఇంకా నువ్వు ఎమ్మెల్యే కాలేవు. ఇట్లాంటి పనులు చేసినవి ఎప్పుడు నువ్వు ఎమ్మెల్యే కూడా కాలేవని నేను చెప్తున్నా.